దగ్గరికి నేను వెళ్ళిపోతానా అని అగో పిల్లగాడు ముత్యపు మహారాజు ఎట్లా పోతున్నాడో రామ రామ. మల్లె ఉసే మల్లగాతనా మదానో రామయారి, మల్లె ఉసే మల్లగాతనో మదానో రామయారి, మల్లె పూలు ఎవర పాలయో మదానో రామయారి, మల్లె పూలు మల్లె పూలు దేవుని పాలే మదానో రామయారి, నిమ్మ ఉసే నిమ్మగాతనా మదానో రామయారి, నిమ్మ పండు ఎవర పాలయో మదానో రామయారి, నిమ్మ పండు ఎవర పాలయో మదానో రామయారి, పైన పైన పక్షుల పాలే మదానో రామయారి, మదానో నవయారి మదనో నవయారి, మదానో మదనో నవయారి మదనో నవయారి, జావు సజామగాజన మదనో నవయారి, గా పళ్ళు ఎవర పాలయో మదనో నవయారి, పైన పైన పక్షుల పాలే మదనో నవయారి, మదనో నవయారి మదనో నవయారి, మదనో నవయారి మదనో నవయారి, రామ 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 హరి అన్ని వాడు రామ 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 రామ. రామ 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 లోగిల్ల బయట కచ్చ రామ రామ రామ. పిల్లగాడు ముత్యమ్మ మహారాజులో ఇళ్ళ వేడిక ఉన్నాడు.
అగదూడవయ్యా లోలంపు మేడ లోపల కన్న తల్లి సీతాదేవి మరి నా కొడుకు చదివియ పాఠశాల వేడికి వెళ్ళిపోయిండు, మరి గట్ల వచ్చేది నా కొడుకే అనుకుంటున్నదే అమ్మా. ఇక కొడుకు వేడి కత్తినాది ఆ తల్లిరా, కన్న కొడుకు వేడి చేర వచ్చింది నా కొడుకా.
అమ్మా
ఇన్ని సంవత్సరాల పొద్దు కాబోతున్నది, విద్యల మధ్య నేర్చుకున్నావు అంటది. మరి ఎంతైనా కానీ నా కొడుకు రాని వచ్చిండు, మరి ఎంతైనా నా కొడుకు ఎంత ఆకలి అవుతున్నదో అనుకున్నదమ్మా. ఆగో కన్న కొడుకును ఇంటి లోపలికి తీసుకొని వచ్చింది. ఆగో బంగారం అని పీఠం మీద కూర్చుండబెట్టింది. నా కొడుక ఇప్పుడే నీకు అన్నం పెడతానా అని ఆగో వంటశాలకు పోతున్నది. ఓ రామ రామ. సన్నవారి బియ్యమమ్మ అడిల్లి కాంసారి సర్వల్ల వంటల బాల అడిల్లి కాంసారి
ఈవారి బియ్యమ్మ
అడిల్లి కాంసారి గింజల్ల వంటల బాల అడిల్లి కాంసారి
ముప్పై ఆరు మూరాల మోడిల్లి కాంసారి మురుగు పచ్చల వాడ అడిల్లి కాంసారి
అరవై ఆరు మూరాల అడిల్లి కాంసారి అల్ల పచ్చల బాల అడిల్లి కాంసారి డెబ్బై ఆరు మూరాల అడిల్లి కాంసారి దేవాన మూల అడిల్లి కాంసారి. కన్న తల్లి చూడరాదు నారాయణ, ఏ కొడుకు వేడికొచ్చినాదే
నీ కొడుకు వేడికి వచ్చినాదే ఎవ్వరా
కన్న కొడుకా ముత్యంపు
నా కొడుకరార కన్న కొడుక ముత్యంపు
అన్నమూలు తినరోరి మా నాయన,
నువ్వు అన్నమూలు తినరోరి మా నాయన,
నీకు ఆకలి ఎంత అయితే ఉందో నా కొడుకా,
నీకు ఆకలి ఎంత అయితే ఉందో నా కొడుక,
ఇక నీకన్నా ఎక్కువ రామా నాయన.
ఇక నీకన్నా ఎక్కువ మా నాయన.
కొడుకా తినరా.
అమ్మా
ఆ
ఇదేమన్నా
బగారా పచ్చ బగారా పచ్చగానే ఉంటుంది రా, పచ్చ కలర్ అయితే
పచ్చ పచ్చగా ఉన్నది? అబ్బా ఇవన్నీ ఇప్పుడు ఆయిల్ తినాక పచ్చ బగారాలు కూడా వస్తానే నీకు కలర్ ఉంటుందా?
వస్తుంది, అలా కలర్ ఉంటది.
అగో పిల్లగాడు ముచ్చంపు మహారాజు సుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి సక్కనొక్క ముచ్చంపు ఓలచ్చ గుమ్మడి
సుక్కలోన సందమామ వలస గుమ్మడి, సకన చంపు వలస గుమ్మడి.
సుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి సక్కనొక్క ముచ్చంపు ఓలచ్చ గుమ్మడి
సుక్కలోన సందమామ వలస గుమ్మడి, సకన చంపు వలస గుమ్మడి.
అల్లి బిల్లి అన్నమాట ఓలచ్చ గుమ్మడి అన్నమూలు కల్పబట్టే ఓలచ్చ గుమ్మడి
అల్లి బిల్లి అన్నమాట వలస గుమ్మడి, అన్నమూల అంటే వలస గుమ్మడి.
ఇయ తొలి బుక్క చేతబట్టి ఓలచ్చ గుమ్మడి మరి బుక్క బట్టే ఓలత్త గుమ్మడి.
తొలి బుక్క చేత పట్టి ఓలచ్చ గుమ్మడి, మరి బుక్క పెట్ట పట్టే ఓలచ్చ గుమ్మడి.
ఇయో తొలి బుక్క చేత బట్టి ఓలత్త గుమ్మడి, మరి బుక్క పెట్టబట్టే ఓలత్త గుమ్మడి.
తొలి బుక్క చేత పట్టి ఓలచ్చ గుమ్మడి, మరి బుక్క పెట్ట పట్టే ఓలచ్చ గుమ్మడి.
పిలగాడు ముత్యపు మహారాజు ఎప్పుడైతే ఆ అన్నం ఎప్పుడైతే తిన్నాడో పిలగాడు, అమ్మా నాకు తినదత్తందే అమ్మ అని నాయన పిలగాడు అన్నం తిన్నాడు. ఆ తల్లి తొడల మీద ఎప్పుడైతే వండుకుంటున్నాడో
ఇక పండుకున్న కొడుకును రా ఓ దేవుడా,
పండుకున్న కొడుకును రా ఓ దేవుడా,
ఇక కన్న తల్లి చూడబట్టే నారాయణ,
ఇక కన్న తల్లి చూడబట్టే నారాయణ,
నేను ఏమని చెప్పవాలి ఓ దేవుడా.
నేను ఏమని చెప్పవాలి ఓ దేవుడా.
నా కొడుకు రాని వచ్చిండు నాయన, అన్నం తిన్న తర్వాత అమ్మ నా ఈడ వస్తుందో అన్న ఓలే నా కొడుకును పట్టుకొని వచ్చిన గాని మరి ఎంతైనా చూసినవా నా కొడుకు చూసినవా పెరిగి పెద్దగా అయిండు, ఇరవై సంవత్సరాల బాలుడు పెరిగిండే అవ్వా, పెళ్లికి ప్రేమలు కోరుతున్నాడు, లగ్గానికి లవ్వలాడుతున్నాడే అమ్మా.
ఆ
నా కొడుకును లేపుకొని నా కొడుకు మనసు లోపల ఏం ఆలోచన ఉన్నదో నేను తెలుసుకోవాలని
ఆ
ఇక కొడుకు నన్ను లేపబట్టే ఆ తల్లిరా కొడుక, ఇక లేవరోరి కన్న కొడుక ముత్యంపు లేని బాంచర్రా, నీ నిద్ర మీద మన్ను అయ్యా నా కొడుక,
కొడుకు నల్ల లేపబట్టే ఆ తల్లిరా, లేవరోరి కన్న కొడుక ముత్తంపు, నీ నిద్ర మీద మన్ను అయ్యా నా కొడుక,
నీ నిద్ర మీద దుమ్ము అయ్యా మా నాయన,
నీ నిద్ర మీద దుమ్ము అయ్యా మా నాయన.
లేదని బాంచర్రా. అయ్యో ఏమైందో, అయ్యో అయ్యో ఏంది అట్లా వచ్చావా?
బాగైంది పూర.
గంతగానా నీకు జిడ్డు కదా గిద్దంత తిని అప్పుడే మళ్ళీ లేరని బాంచన్ రా మెల్లగలే.
ఏ పడుకో
ఇదేందిరా నేను కూడా
ఎదురా
అబ్బా డైలాగ్ ఇదేనిదిరా?
ఏంది
ఏంది అంటే
చల్లారింది ఇప్పుడే?
చల్లారుడు కాదురా, తెల్లారింది అనాలే.
కాదు కానీ ఒక్క మాట ఏది లేదు, అచ్చుడు అచ్చుడే అన్నం తిని వండుకుండేనా?
ఏంది మరి అంతేనా? కాలేజీలో గట్టి చేస్తారా?
రోజు అలవాటు.
ఆగు అదే అలవాట కాదు కానీ కొడుక నీకు పెళ్లి చేస్తాను అనుకుంటున్నారా?
ఏంది ఏంది
పెళ్లిరా
ఇప్పుడు పెళ్ళా?
అవ్వా ఇంకెప్పుడు చేసుకుంటావు?
నాకన్నా పెద్దోళ్ళకే కాలే.
ఏంది నీకంటే పెద్దోళ్ళ కాలేదా? అలా అయిందిరా పెళ్లి. నీ వాంచరా పెళ్లి చేసుకోనంటే వీళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు వాళ్ళు? ఏమనుకోరు.
ఏమనుకోరా?
మరి ఎప్పుడు చేసుకుంటావురా?
ఇంకా ఇరవై ఏళ్ళు చేసుకుంటా.
ఇక అదివరకు సగం పింఛన్ వస్తాయి పో నీకు.
నీ వాంచంద్ర చేసుకోరా, అందరు పేర్లు పెడతారా?
ఏమని పేర్లు పెడతారా? తిరుగుతారు అంటారు, చదువుకుంటారు అంటారు, ఇంకేమంటారు?
గట్టే అంటారా? నీ మీద అనుమానపడతారా?
ఎవరా వీళ్ళేమంటారు?
మరి పెళ్లి చేసుకోనంటే అలవాటు పడరా? అమ్మ నేను చేసుకుంటాను కానీ నేను చేసుకోను.
ఆగు శ్రీనివాసరెడ్డి,
ఆయన ఏమనుకుంటాడు ఇప్పుడు?
నాకు అనుమానం ఆయన పెద్ద
వేసుకోని అంకరం పెడతారు ఆయన, వేసుకోని అంకరం పెడతారు మళ్ళా.
నాకేమనుకున్నా ఉన్నది.
అరే కొడుకు నీకు ఆంక్ష ఉంటే చేసుకోరా.
ఈ మైల గడవే మాతలి గడవే, ఈ మైల గడవే మాతలి గడవే.
మైల
నువ్వన్న కొడుకు నువ్వు నేనే ఉన్నాను,
నువ్వెన కొడుకు నేనే ఉన్నాను,
నువ్వన్న కొడుకు నువ్వు నేనే ఉన్నాను.
నువ్వెన కొడుకు నేనే ఉన్నాను.
ఓ తల్లిని ఓ కొడుక ఓ పెరిగి పెద్దగైనవు రా, చిన్ననాడు చిన్న పెద్ద నాడు పెద్దరా. లేకలేవో ఒక్క కొడుకు కొడుక పెరిగి పెద్దగైనవు రా, నీ మీద నీ మీద తలవారు ఎత్తవారు ఎప్పుడైతే వలకంగా నీ మీద ఉన్నటువంటి ఏనాడు కనుక తలవారు ఎత్తవారు ఎప్పుడైతే వలకంగానే అమ్మా సరే అనే పెళ్లి పెళ్లి అని అంటున్నావు, మరి పిల్లని ఎడ చూసినవే?
కొడుకా ఆ గట్ల అంటే మంచిగా అనిపిస్తుంది. అగదూడవయ్యాగా తల్లి సీతాదేవికి సంబరం అనిపిస్తున్నది. నా కొడుక పిల్లని ఎక్కడ చూసినావు తప్పకుండా లగ్గం వేసుకుంటానంటున్నావురా. నేను నాలుగు రాజ్యాలు నేను తిరగబోను, నవకండ భూములు నేను ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు నేనెందుకు తిరుగుతారా? నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
ఏంటిదే
నా కొడుక
ఈ మాట మన సందు పెట్టు మా నాయనా.
నా మాట సందు పెట్టు మా నాయన.
నా కడుపు నందున పది మంది కొడుకులు లేరు కొడుక, పది మంది బిడ్డలు లేరురా. లేక లేక ఒక్కడి కొడుక రత్నాల మొలకవురా అయ్యా. నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే నా కొడుకు
చేసుకుంటే నా కొడుకు
ఇక్కడికి దగ్గరుండే నా కొడుక,
దగ్గరుండే నా కొడుక,
నాకు తోడా పుట్టినవాడు మా నాయన,
నా కూడా పుట్టినవాడు మా నాయన,
నా కూడా పెరిగినవాడు నా కొడుకు,
కూడా ఎదిగినవాడు నా కొడుకు,
నా అన్నగాడు ఉన్నాడు రా మా నాయన.
నా అన్నగాడు ఉన్నాడు రా మా నాయన.
ఇక్కడికి దగ్గర కనకంగగిరి పట్టణానికి పరిపాలన చేసేది నా అన్నయ్య కనకంగ మహారాజు ఉన్నాడు కొడుక. మా వదినే కనక మహాలక్ష్మి ఉన్నదిరా, వాళ్ళు కన్న బిడ్డ ఉన్నది, అందమైన బాలభద్రవతి ఉన్నదిరా కొడుక. నా మీద కోడలున్నది రా నా కొడుకు.
నా మేనగోడలు ఉన్నది రా నా కొడుకు,
నువ్వు పెళ్ళంటూ వేసుకుంటే నా కొడుక,
వేసుకుంటే నా కొడుకు.
పెళ్ళంటూ వేసుకుంటే నా మేనగోడలను వేసుకోవాలి కానీ కొడుకా, నా అన్నగారు బిడ్డనిచ్చి నీకు తప్పకుండా కళ్యాణం చేస్తాననుకుంటున్నారా?
అంటే ముందే చూసి పెట్టినావా నువ్వు?
మరి అంతే మరి
ముందే చూసి పెట్టినావు నీ అన్నగాని బిడ్డ, నీ అన్నగారి బిడ్డను ఇయ్య మునిగేను
మరి ఆ ఆ
మునిగన మునిగేనలో నాకు మునిగేను,
మునిగను మునిగేను రో నాకు మునిగేను రో,
మునిగన మునిగేనలో నాకు
ఇయ్య నేనేం చెయ్యాలే, నేనే పోవాలే,
నేను వెయ్యాలి, నేను పోవాలి,
నేనేం చెయ్యాలే, నేనే పోవాలే.
నేను వెయ్యాలి, నేను పోవాలి.
నీ అన్నగాని బిడ్డను అమ్మ ఏడ చూసినవే పిల్లలంటే నాలుగు రాజ్యాలు తిరిగేదే ఉన్నది కొడుక. నా తోడ పుట్టినోడు, నా కూడా పెరిగినోడు, ఆ ఒక తల్లి పిల్లలు రాగో నా అన్నగారు ఉన్నాడు. నా అన్నగాని బిడ్డ ఉన్నది రాగో అన్నగాని బిడ్డ ఉన్నదా అని ఎప్పుడైతే వరకంగానే అన్నగాని బిడ్డ వజ్రవాతున్నదా అని ఎప్పుడైతే వాళ్ళకంగానే గుండెలు గుండెలు అంటున్నాయి కార్యాలు అనబట్టే. ఆగో నీ అన్నగాడు ఆగో నేను పుట్టిన రోజు వచ్చిందా, ఏనాడు నేను పుట్టిన రోజు వచ్చిందా, పెరిగిన రోజు వాడు వచ్చిందా? నీకు పెళ్లి నాడు పెట్టిన బొట్టు మళ్ళీ ఇంత ఇంతవారు పెడితే బొట్టు.
అయితే
నీ అన్నగాని బిడ్డ అంటే ఓ నాయనా,
నీ అన్నగారి బిడ్డ అంటే ఓ మైలో,
నీ అన్నగాని బిడ్డ అంటే ఓ నాయనా,
నీ అన్నగారి బిడ్డ అంటే ఓ మైలా,
నా పై అంత మట్టమంటే ఓ నాయనా,
ఎంత మంటమంటే ఓ మైలో,
ఇగో పై అంత మట్టమంటే ఓ నాయనా,
ఎంత మంటమంటే ఓ మైలా.
ఎందుకురా?
దాని మీద మందువాడు అది ఎంత పాడైందే అవ్వా.
ఏమైంది? మంచిగానే ఉన్నది
ధోని గడుపు దొప్పు చెవులు, ధోని గడుపు దొప్పు చెవులు, నడ్డి ముక్కు, గొడ్డి పళ్ళు పాడైంది, కర్రీ పాడైంది.
ఇప్పుడు, మంచిగా అయిందిరా.
నేను చేసుకోను,
ఎందుకురా నీ బాంచంద్ర
నేను చేసుకోను దాన్ని. అది ఎట్లా పాడైంది?
బ్యూటీ పార్లర్ తీసుకుపోయి మంచిగా చేయించురా.
ఏంటి ఏం పాడు?
Beauty parlour
ఊరు పాడా? నీ పాడు పాడు కానీ ఏ ఏం చేసినా కానీ నాకు ఎద్దు.
అరే మంచిగా ఉన్నది రే. ఇప్పుడు చిన్నప్పుడు చూసినప్పుడు గట్టున్నది కానీ ఇప్పుడు పెరిగి పెద్దగా అయింది, మంచిగా ఉన్నది.
నీ అన్నగారి బిడ్డను తప్పించి ఎవరినైనా తీసుకొని రా. మేనోళ్ళ పిల్లని నేను చేసుకోను, నా తొల్ల పిల్లని చేసుకొని నడక నడతా కానీ మేనోళ్ళ పిల్లని నేను చేసుకోను.
అరే ఓరి వారే, నువ్వు చిన్నప్పుడు చూసినావు అప్పుడు మంచిగా లేదు కానీ ఇప్పుడు ఆయుష్ పెరిగినా కొద్దీ అందం పెరుగుతుందిరా.
ఇప్పుడు కనబడతలేదురా, పిల్లెట్టున్నదో తెలుస్తలేదు. ఇక ఫ్లెక్సీలల్లనైతే హీరోని లెక్క కనబడతాండ్రు.
అవు
ఆ ఇక పెళ్లి అయిన వాళ్ళకి అప్పుడు అలా నిజ రూపం కనబడుతుంది.
ఆట అవు
అగో పిల్లగాడు ముచ్చంపు మహారాజు, అగో నీ అన్నగారి బిడ్డ నేను చేసుకోను, అగో ఎవరినన్నా చేసుకో, ఎవరినన్నా తీసుకొని వచ్చి నాకు లగ్గం చేయవా అని అగో పిల్లగాడు అలిగి ఏనాడు గనక అగో లోయిల్ల వేటికి ఎప్పుడైతే పోతున్నాడో
కొడుకా కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, దయగల్లా కొడుకరా. అయ్యో నా కొడుక ముత్యంబు.
కొడుకురారా కన్న కొడుక, కొడుకురారా కన్న కొడుక,
పది మంది కొడుకులైనా నా కల్లా లేకపోయా పది మంది బిడ్డలైనా నా కల్లా లేకపోయే లేక లేక ఒక్కడి. అయ్యో నా కొడుక ముత్యంపు
నా కొడుక
రారా నన్ను కన్న తండ్రి, రారా నన్ను కన్న తండ్రి, రారా నా రత్నమా. అయ్యో రారా నన్ను కన్న తండ్రి,
రారా నా కన్న తండ్రి,
అన్నగాని బిడ్డను చేసుకోర కొడుకు అంటే గంటలేసి మాటలు నీ నోటికి ఎట్లా వస్తున్నాయి కొడుకా? నా కొడుకా, నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
ఇక మాట వరసందు వింటున్నావా నాయనా?
నా మాట మన తండ్రి ఎత్తులు మా నాయన,
నా అన్నగాని బిడ్డ అంటే నా కొడుకా,
నా అన్నగాని బిడ్డ అంటే నా కొడుక,
నాకు మేన కోడలున్నదిరా మా నాయనా,
మా మేనగోడలు ఉన్నదిరా మా నాయన,
నీకు మేన మరదలున్నదిరా నా కొడుకా.
నీకు మేన మరదలు ఉన్నదిరా నా కొడుక.
ఒకవేళ గిట్ట అన్నగాని బిడ్డను కళ్యాణం చేసుకోకపోతే
ఆ
అన్నదెల్లలకు వచ్చేటి పండుగ అంటే అన్నలున్నాదాలు ఆశలున్నాదాలు పెట్టిపోయకుండా గాని పేరున్నదా అనుకుంటారు అయ్యా.
ఆ
రాగిట్ల పండుగ నాడు కొడుకా నేను రాగిట్లు పట్టుకొని నా అన్నయ్య దగ్గరికి పోతే ఏ ముఖం పెట్టుకొని వచ్చిన వేసల్లే నా బిడ్డనేమో కళ్యాణం చేసుకోలేదు కానీ రాగిడి పట్టుకొని వచ్చి నా చేతికెట్ట కడతా అనుకున్నా నీకేమన్నా మతి ఉన్నదా అని అని రాని మాటలు అంటారు అయ్యా.
ఆ
నా తల్లి గారి తోలురా నా కొడుకా,
మా తల్లి గారి తవ్వలు రా నా కొడుక,
ఇక తోవ బంధు పెడతావా రామారాయణ,
నువ్వు మందు పెట్టవరా మా నాయన,
నీకు దండ వల్ల పెడతాను నా కొడుకా.
నీకు దండ వాళ్ళు పెడతారు నా కొడుక.
భగవంతా నేనేమో చేతురా అయ్యా. మరి నా కొడుకు ఎంత చెప్పిన వినకుండా పోతున్నాడు. అవ్వా చేసుకుంటే మానవారి పిల్లలు నేను చేసుకోను, నాది వారి పిల్లలు చేసుకుంటానని ఇంకా పోతున్నాడే అయిపోయి అంటున్నాడే అవ్వా.
ఆగో అంతట్లకు చేసుకున్న భర్త అంతంత పొద్దెక్కింది, ఆకడికి అల్లయింది, బొమ్మంత పొద్దెక్కింది, భోజనానికి అల్లలైనై. నేను కచ్చేరి కాడ నుంచి లోగిళ్ళకు పోయి కమలవంత అన్నం తినత్తా. నేను లేని నా భార్య అన్నం తినది, పచ్చి మంచిళ్ళు ముట్టది, పరమ పతివ్రత. ఇప్పుడే పోయేత్తనాని ఏడంకొల్ల గుర్రం మీద కూసున్నాడు రాజ్యాన రాజు. లోగిళ్ళ వేడికి ఎట్లా వస్తున్నాడు? ఓ రామ రామ. కోయిలాల కోయిలమ్మ, ఓ నీల కోయిలాల కోయిలమ్మ, దుప్పిచ్చి మారాజు గుర్రం ఎక్కిందే కోయిలాల కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ వన్నెల కోయిలాల కోయిలమ్మ గురుపుట్టి వరవని కుర్రాడిందే కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ వనీల కోయిలాల కోయిలమ్మ మడివై కన్నులు తాడదన్నిండా కోయిలాల కోయిలమ్మ
కోయిలమ్మ వన్నెల కోయిలాల కోయిలమ్మ మరవై కన్నులు తాను కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ వనీల కోయిలాల కోయిలమ్మ కొరడాయి దెబ్బలు తాడు కొట్టిండా కోయిలాల కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ వన్నెల కోయిలాల కోయిలమ్మ కుర్రాయి దెబ్బలు తాను కొట్టిందే కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ వనీల కోయిలాల కోయిలమ్మ అన్న ఎనవందు తాడు దాటిండా కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ వన్నెల కోయిలాల కోయిలమ్మ అన్వయ్ అన్నారు దాటిందే కోయిలాల కోయిలమ్మ.
ఇదే కోయిలాల కోయిలమ్మ వనీల కోయిలాల కోయిలమ్మ పెన్నాయి పెరవన్ను తాను దాటిండా కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ వన్నెల కోయిలాల కోయిలమ్మ చెన్నై కరువులు రాందా కోయిలాల కోయిలమ్మ.
ఏడంకొల్ల గుర్రం పంచకళ్యాణి గుర్రం మీద కూర్చుండి రారాదు గనక రంగుల బంగుల కాడికచ్చిండు. గుర్రము దిగిన రాజ్యాన రారాదు కాలి నడకతోని కడపదాకచ్చిండు. అచ్చవార కల్లా కడప కాడ కూర్చుండి కలకల కన్నీరు ఇత్తంది చేసుకున్న భార్య సీతాలబాయి. రారాజుకు సాటిల సమ్మెడ దెబ్బ కొట్టినట్టయింది. ఎప్పుడైనా నేనచ్చే రాకడ చూసిన భార్య సీతాలబాయి శంభుతో ఉదకాలు చేతని వల్లి అయి వల్లికై వల్లి ఏక మంగళార్తి పట్టుకొని ముప్పై ఆరు పన్ను ముద్దుగా గవలో కనిపియంగా ఎదలు దల్లడియంగా ఎగ వాసుకుంటా కిలకిల నవ్వుకుంటచ్చి నా పాదాలు కడిగి పాదాలు కడిగిన నీళ్లు పైన చల్లుకొని రావయ్య నాదాని రంగుల బంగులకు తీసుకుపోయి బంగారు కంచంలో అన్నం వట్టించేది. మరి అల్లెందుకో చిన్న పోయి చింత కాతురాలై ఉన్నది. నా భార్యను ఒక్కసారి అడిగి చూస్తా, మరి ఎన్నల్లేంది అల్లెందుకో చిన్నవయింది. ముంటెడు చేపలు తిన్న పిల్లి ముఖం మాడిచినట్టెందుకో ముఖం మాడిచింది. ముఖం మాడిచిన పిల్లము మొగరిక్కీడంటారు, అంటుడు గడుపుది ఇంటికి చేటు అంటారు. దానికి ఏం బాధలు వచ్చినాయో. బావరాయే బామో బామ చిన్నదా, అయ్యో బావరాయే బామ సీతాదేవి, తీగా చిలకలాంటి ముఖమే బామ చిన్నబోయి ఉన్నది. అయ్యో నూకలాంటి ముఖమే బామ అన్ని పోయి ఉన్నది. నిన్ను పాడివాడు తిట్టెన బామ భగవాడు తిట్టెనా, నిన్ను చేరువాడు తిడితేనే బామ చేతులల్లా నరికదా. పగవాడు పారివాడు ఇత్రుడు శత్రుడు తవ దొంగ దాపుదారి దుష్టు దుర్మార్గులు నిన్నెవరేమన్నారు? నీది కలగల్లా ముఖమే బామ కల తప్పిపాయనే. చిన్నదానే నిండు పున్నము నాడు చంద్రుడు నిగనిగనాడే నీ ముఖ కళాతీతము నిండు అమవ్యాస నాడి చంద్రుడు లెక్క కళావిహీనమైంది. గూడు చెదిరిపోయిన గువ్వ పిల్లలాగా, రెక్కలు తగిన పక్షిలాగా, కొమ్మలు విరిగిన చెట్టులాగా నిండు అమవ్యాస నాడి చంద్రుడు లెక్క నీ ముఖం కల తప్పిందమ్మా. నిన్నెవరేమన్నారు? నేను రాజును, నువ్వు రానివి. సతికి పతి అన్నారు, పతికి సతి అన్నారు. భర్తకు సమస్య వస్తే భార్య తీర్చాలి, భార్యకు సమస్య వస్తే భర్త తీర్చాలి. మరి నీకచ్చిన సమస్య ఏందో, నీకచ్చిన బాధలేందో నాతోటి చెప్పవమ్మా బంగారు బొమ్మ.
నాదా ప్రాణేశ్వర, అయ్యో నాద రావే నాదా నా ప్రాణ వల్లభా, నీకన్నా ఎక్కువ నాకు ఎవరే నాదా?
దేవి
అయ్యో నీకన్నా ఎక్కువ నేను ఏమంటానా?
నేను చెప్పవాలే.
అంగిలోన లింగాన్ని వినాదుడు ఆచార్య వరుడు అయ్యా, మెడలోన పథకాన్ని నా మేలు బంగారాన్ని వినాదా.
అవునమ్మా,
మన సంసార జీవితం నందు నాదా లేక లేక మనకు ఒక్క కొడుకు ఉత్తము మహారాజు ఉన్నాడు. కొడుకు పెరిగి పెద్దగా అయిండు, ఇద్దరు బుద్ధులు నేర్చుకొని ఇంటికి వచ్చిండు. కొడుకా పెళ్లి చేసుకోర కొడుక అంటే
చేసుకుంటానన్నాడా?
చేసుకుంటా గాని పిల్లని ఎక్కడ చూసినావంటే నా అన్నగాని బిడ్డలు తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తానని నేనన్నానయ్యా.
ఒప్పుకున్నాడా?
ఎంత చెప్పినా గాని మా కొడుకు నా మాట వింటలేడు నాదా. నేను పెళ్ళంటూ చేసుకుంటే అవ్వా నాది వారి పిల్లని చేసుకుంటా గాని మేన పిల్లని చేసుకోనంటున్నాడయ్యా.
అప్పుడు భర్తతోనంటున్నది, నాదా నా అన్నగారి బిడ్డను పెళ్లి చేసుకోమంటే ఆ ఇంటి పిల్లంటే గయ్యాడి గంప పెళ్లి నాడు పెట్టిన బొట్టు మా అయ్యకు మళ్ళ పెడితే బొట్టు. ఇంటి ముంగడికి సుట్ట కోడత్తే సారడు బియ్యం మిగులన్నాని సాట సప్పుడు ఎత్తి సక్కంగా లాగదొలటోళ్ళు. పిల్లికి బిచ్చం పెట్టరు, దయ్యానికి దానం అయ్యరుతో వంటు వంగ పెండ వీణ నువ్విత్తు కనిపిత్త కొసనాలికతో నట్టుకొని కొంగుల కూడా పెట్టుకునే రకం. నీ అవ్వగారి జాడ ధనాల జాడ. ఆగో నీ అన్నగారి పిల్ల నాకు ఇష్టం లేదు, మేనవారిని చేసుకొని మాట పడే కన్నా నాటిదాన్ని చేసుకొని నడక నడతా.
అగో కాకిలాంటి పెళ్ళాన్ని చేసుకొని కలకాలం కష్టం పడే కన్నా అవసరాంటి పెళ్ళాన్ని చేసుకొని ఆరు నెలలు సంసారం చేసేదారా. ఇష్టంగా అని పిల్లని పెళ్లి చేసుకొని ఇడుముల పడెందుకమ్మా, నచ్చిన దానితో నాలుగు రోజులు సంసారం చేసేదారా. అచ్చిరాని పెళ్ళం మంచానికి ఇంతెత్తున్నది పట్టదని అలిగిపోయి నీ కొడుకు వర్రల్లో అన్నాడు. నాదా ఎంతసేపు చెప్పుకున్నా బిడ్డే అటువంటి ఒక్క లంగైందంటే తల్లిని తిడతారు. తల్లికి బొల్లితనం ఉంటే పిల్లలు సుక్కతనం, తల్లి బుద్ధి చెప్పుకోవద్దా అంటారు. మరి కొడుకులు లంగలైతే తండ్రిని తిడతారు, తండ్రి చెప్పొద్దా అని. మరి నీ కొడుకు నువ్వు బుద్ధి చెప్పుకోవాలి. మరి ఎడు తిరిగినా అన్నగాని బిడ్డను పెళ్లి చేసుకున్న తట్టు కొడుకును కుదరకిచ్చి అదరకిచ్చి ఒప్పి అన్నది. కానీ అయినా కూడా ఇష్టం లేదు. ఒక సీతాలదేవి అంటేనే ఆయన ప్రాణం గాని దాని అవ్వగారంటే అయినా కూడా ఇష్టం లేదు. నీ మాట నేనెందుకు కింద పెట్టాలా, ఒక్కసారి అడిగి చూస్తున్నా కొడుకునా అని. పండుకున్న కన్న కొడుకు వేటికచ్చిండు. పట్టె మంచం మీద వండ కొడుకును చూసినట్టయితే మంచం కొడుకు కనిపిస్తున్నాడు. నా ఎత్తు కొడుకు అయిండు, నా కొడుకు పెళ్లి అయ్యాలి తప్పకుండా అని మనసు లోపల పెట్టుకోని కొడుకరారి కన్న కొడుకు కుమారో, ఒక్క మాట నేను చెప్పేదాను మా నాయన. అయ్యా మన సొంత పెట్టి కొడుక కుమారో, నాకు లేక లేక ఒక్కడవురా నా కొడుక, నువ్వు కోటి నోములు.